మో చిన్న లేక పొడుస్తారు.
చిన్న పోతుందా?
పొడవదా మళ్ళా ఒక చిన్న లేక. అమ్మో, దీన్ని ఆపేదిరా.
నేను ఎక్కడుంది? కొంచెం
తొంభైనే ఎనభై ఉండే. ఏ ఏం చేస్తున్నావురా? పాలు తీసిన కరా కరా టిల్లు ఏం చేస్తున్నాడా?
One detail. Martina.
పెట్టేసి ఆయన పెట్టేసేరా.
Martina.
పెట్టేయి పెట్టేయి పెట్టేయి. దా ఇగరా దా పెట్టేయి అన్ననా.
అదే
దా ఇగరా ఆడ పెట్టేయి, నాన్ వెజ్ తిన్ను పెట్టేయి. దా ఇగరా దా అంటే అరే దా ఆ మొక్కినందా పొడుస్తాయిరా లేగలు. ఆ తాత పోతుండే దా దా దాని అడు. అరే చిన్న లేక దా దా తాత పోతుండే పోపా. ఏది పట్టుకుంటావు? పట్టుకో, చిన్నది కదా ఏమన్నది పట్టుకో పట్టు ఏ పట్టుకో ఏమన్నది.
నాన్న ఇది ఎక్కడ పోవాలా? నువ్వు గుద్దుతా ఉన్నావు.
పెద్దదైతే అగో ఇక్కడ ఉంది దాని తల్లి.
దాని తల్లి
ఏం లేదు దా దా నాన్న దా దా పెండ కాదు దానా దానా పెడుతుంది దా పోపా.
అవునా? ఒక్కసారి చూడు, ఒక్కసారి చూడు.
పా పట్టుకో, మొక్కు మొక్కు లేక.
ముందు పుట్టిందా? ముందే పుట్టింది.
నిన్న పుట్టింది.
మంచిగుంది, మంచిగుంది.
ఆకలి అవుతుందా?
దీని తల్లి కదా
పా పోదామా? సరేపా.
గుద్దుతావు. గుడ్డు గుడ్డు బాగా
అయినా ఇల్లు కూడా వస్తుంటారేమో, ఏం చేయాలి?
గుడ్డు బాగా అలా చేస్తుంది. గుడ్డు బాగా అన్నం తింటది.
అవును అన్నం తింటలేడు.
గుడ్డు గుడ్డు బాగా అలా చేస్తుంది. గుడ్డు అను అమ్మాతోనే ఉండాలి. ఆ ఫిష్ మట్టుకు ఉండాలి. ఇంటి మీద నువ్వే తల్లికో
మో దాని తల్లి చూస్తుంది పోం పండి ఇక.
కో కరుస్తుంది ఇక పోదాంపా. పొడుస్తుంది రా, పొడుస్తుంది కదా. మళ్ళీ ఎందుకు అవ్వ? పా పా పార్టీ ఇల్లు.
నువ్వు ఎక్కడెక్కడ లడ్డు ఎక్కడెక్కడ అయితే అక్కడ ఉందేమో.
పోదామా? దా పొందా పొందా. ఓ చిన్న లేగ.
చిన్నలాగా.
ఆ.